ప్రియమిత్రులారా, తేనెలొలుకు తెలుగు తెలుసుకుంటే వెలుగు అనే నినాదంతో ఒంటరి సైన్యమై తాను ముందుకు సాగుతూ తనకు చేతనైన విధంగా తెలుగు భాష కోసం విలువైన రచనలు చేసిన చేస్తున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి బాస బింబము పదాలను గురించి వివరించినది శ్రీమతి శ్రీదేవి జక్క. బాస చేసి చెప్తున్నా, బాసాడు, బాస చేయగానే సరా, బాస ఏదైతేనేంటి వంటి మాటల్ని మనం వింటుంటాం, ముఖ్యంగా పల్లెల్లో. ఇంకా ఎల్ల నృపుల కొలువ నిరుగవే బాసాడి అని కృష్ణదేవరాయలు గారు అన్న పద్యపాదం మనందరికీ తెలిసిందే. మరి బాస అంటే అర్థం ఏమిటి తెలుసుకుందాం. కారణాలు ఎన్ని ఉన్నా ఆడి తప్పరాదు, ఇలలో సత్యమే నిలపాలని హరిశ్చంద్రుడు నిరూపించాడు. అకారణంగానే ఎదుటివారిని హింసించే రాక్షసుల కథలు చదివాం, వింటున్నాం. నిష్కారణంగా ఇతరులపై నిందలేసే స్వభావం ఉన్న వారిని చూస్తున్నాం. ఏది ఏమైనా కార్యకారణ సంబంధం వలనే పనులెన్నో జరుగుతాయి, అభివృద్ధి జరుగుతుంది. మరి కారణం లేని నగవు ప్రయోజనం లేనిదన్న బద్దెన మాట మనం ఎరుగుదుము కదా. ఎవరు ఏది ఎక్కడ ఎంత ఎలా కారణమైనా లోకనడతనే లోకనడతకే అవే మూల కారణాలు. ఇంతకీ కారణము అనేది భాష అనే పదానికి గల అర్థమేనని గ్రహించారు కదా. సంగీతం సర్వజనీనమైన భాష అని అన్నారు. అలాంటి భాష గురించి గరికపాటి వారు భగవద్భాష ప్రపంచ భాష మనసున్ స్వర్గమందెన్న ఎక్కడో ఎగురుతుంజేసెడి భాష, అక్షరములేడే అయినా తా భాషయంతగా కష్టించే ప్రాణికైనా హృదయానందమ్మునందించు భాషగల గళాకాశ సురాపగా ధ్వని మహాసంగీతమే భాషయౌ అని అన్నారు. అయితే మనిషి తన ఆలోచనలను, అభిప్రాయాది విషయాలను తెలపడానికి రోజువారి వాడుకునే భాషలు అనేకం. భాషలాడకున్న పరులు మెచ్చరుగాన భాషలాడవడ వలయు పరు పరువు చూసి భాష పరువు తెరు భాష పరువు తెరగు పరమాత్ముడెరుగురా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పబడ్డ మాట అనేది భాష అనే పదానికి గల వేరొక అర్థం. మరి ఇక తెలుగు భాష గురించి శ్రీకృష్ణదేవరాయలు తెలుగు భాషలందు దేశభాషలందు తెలుగు లెస్స అని అన్నారు. గరికపాటి వారు తెలుగు భాష గురించి చెప్తూ భాషయా తెలుగన్న భావాంబోధిలో బంగారు నోడలో పయనమౌను. భాషమా తెలుగన్న భాషావధూటికి పాదార్చనము చేయు పద్యమగును. భాషమా తెలుగన్న పట్టాభిషిక్తులో తెలుగుమారాజుల తేజమగును. సరసమా తెలుగన్న బండరాళ్లనునైన చెమ్మ పుట్టించెడి సేద్యమగును అని అంటే, పూలలోని మధువు, పున్నమి వెన్నెల, చిట్టిపాప నవ్వు, పుట్టతేనె కలిపి చూడ తెలుగు పలుకులై భాసించు అని అన్నారు ఆచార్య తిరుమల. మనిషికి జీవగర్రైన భాష అనేది భాష అనే పదానికి గల మరో అర్థము. పిల్లలకి అక్షరాభ్యాసం చేయించేటప్పుడు ఆ తర్వాత తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతంబూనితిన్ నీవు నా యుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లంబల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన అని పోతన గారు పద్యమైన సరస్వతీదేవిని ప్రార్థిస్తాం. భాష అనే పదానికి సరస్వతి అనే అర్థము ఉంది. వ్రతం చెడ్డ ఫలం దక్కలేదు అంటారు కదా. గణపతి వ్రతం మొదలుకొని లక్ష్మీ వ్రతం, గౌరీ వ్రతం, సప్తర్షి వ్రతం, చాంద్రాయణ వ్రతం ఇలా ఎన్నో వ్రతాల్ని చేస్తారు. ఏ వ్రతాలను ఎలా చేసినా సత్యవ్రతాన్ని మాత్రం వీడొద్దంటారు పెద్దలు. కానీ కాని చోట లేదా తగని చోట మౌనవ్రతం మంచిదని కూడా చెప్పారు. ఏ విషయం గురించి చెప్పినా ఒట్టు పెట్టుకోవడం చాలా తేలిక. నీ మీద ఆన, తల్లి తోడు, నా మీద ఒట్టు, దేవుడి మీదొట్టు అంటూ ఒట్టు వేస్తుంటారు. కానీ దానిని నిలుపుకోవటం మాటలు కాదని తెలుసుకోవాలి. కారణం, ఒట్టు వేసిన వారందరూ భీష్ముడిలా కాకపోవచ్చు కదా. ఈ ఒట్టు, ఆన లేదా శపథం అనేది బాస అనే పదానికి గల అర్థమే. ఇక బింబము గురించి తెలుసుకుందాం. ఈడు, జత, జోడు, తుల్యుడు, ప్రకాశము, విధము, పాటి, ప్రతి, మారు మొదలైన పర్యాయ పదాలు గల పదము బింబము అనే ప పదం. మరి బింబము అనే పదానికి గల అర్థాలను పరిశీలిద్దాం. మన ఇళ్ల చుట్టూ ఉండే చెట్ల మీద బల్లులు, తొండలు, ఉడతలు మొదలైన ఎన్నో అల్పజీవులు నివసిస్తూ ఉంటాయి. అందులో ఒకటి ఊసరవెల్లి. ఈ ఊసరవెల్లితో పోలుస్తూ మనిషి స్వభావాన్ని కూడా చెప్తారు. ఎలా అంటే, ఊసరవెల్లి వలె రంగులు మారుస్తాడు అని.
కోరిన విధంగా రంగులు మార్చే లేదా పరిసరాలకు తగినట్టుగా రంగులు మార్చే ఊసరవెల్లి బింబము అనే పదానికి గల ఒక అర్థం. సామాన్య ప్రజలు మామూలు ఇళ్ళు, మేడలు, మిద్దెలు, భవంతులలో నివసిస్తారు. కానీ రాజులు, రాణివాసపు స్త్రీలు నివసించే ప్రాంతాన్ని అంతఃపురము అని అంటారు. ఈ అంతఃపురము అనేది కూడా బింబము అనే పదానికి గల అర్థమే. దొండపండు వంటి పెదవిగల స్త్రీని బింబాధర, బింబోష్టి అని అంటారు. బింబఫలము, బింబిక, రక్తఫల మొదలైన పేర్లతో పిలువబడే దొండపండు బింబము అనే పదానికి గల మరో అర్థము. చర్య ప్రతిచర్యలాగా బింబ ప్రతిబింబములు అని అంటారు కదా. ముద్దుమోముని అద్దాన చూసుకొని మురిసిపోతుంటాం. అద్దంలో కనబడే మన ముఖాన్నే ప్రతిబింబము అని అంటారు. బావినీటిలో తన నీడనే లేదా తన ప్రతిరూపాన్నే చూచి లేదా ప్రతిబింబాన్నే చూచి మరో సింహం అని భ్రమించి దానిని చంపడానికి సింహం బావిలోకి దూకి చనిపోయిందని పంచతంత్ర కథను మనం చదివాం కదా. ఈ ప్రతిబింబము అనేది కూడా బింబం అనే పదానికి గల వేరొక అర్థమే. వియ్యమందాలంటే సమాన స్థాయి కావాలంటారు. సమానంగా ఉన్న నాలుగు గీతల్ని కలిపితే ఏర్పడే ఆకారాన్ని చతురస్రం అని అంటారు. న్యాయం గురించి మాట్లాడేటప్పుడు సమన్యాయం లేదా సమాన న్యాయం అనే మాటల్ని వాడతారు. మనుషుల మధ్య సమానత ఉండాలి అంటారు. ఇవన్నీ విన్న మాటలే కదా. సమానము అనేది కూడా బింబం అనే పదానికి గల ఇంకో అర్థం. సూర్యచంద్రులు ఉండే మండలాన్ని బింబం అని అంటారు. ఇంకా చెక్క, మట్టి, వెండి, బంగారం ఇలా దేనితోనైనా చేసే బొమ్మలను ప్రతిమ అని అంటారు. ప్రతిమ అనేది బింబము అనే పదానికి గల అర్థమే.